Audio Jungle.
ఏమీ చేయనటువంటి అప్పటికీ కూడా, ఏమీ అన్యాయం చేయనప్పటికీ కూడా మా పైన మాత్రం బ్రహ్మాండంగా బురద జల్లటంలో ప్రభుత్వం మాత్రము బ్రహ్మాండంగా చేసింది అధ్యక్ష.
Right.
ఎక్కడ చూసినా దీక్షలు, ఇవాళ బ్లాక్ డే అని చెప్పి నల్ల డ్రెస్సులు వేసుకుని ఏదో అన్యాయం చేసేసారని చెప్పి చేయటం అనేది న్యాయం కాదు అధ్యక్ష.
Okay.
ఇది సరి అయిన విధానం కాదని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇంకొక ఫైనల్ కన్క్లూజన్ అధ్యక్ష,
Right, please. Please.
ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి వారికి కూడా వినాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా కట్టుబడి ఉంటుంది, ఏమాత్రము సందేహం లేదు. దానికి ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నారు అధ్యక్ష, 350 కోట్ల రూపాయలు, 350 కోట్ల రూపాయలు ఇవ్వలేదని. మీరు టెక్నికల్ గా అన్ని ఇచ్చి ఉండి ఉంటే నన్ను పంపమనండి అధ్యక్ష, ముఖ్యమంత్రి గారిని నన్ను పంపమనంటే నేను వెళ్ళి తీసుకొస్తాను.
Okay.
I will take that responsibility of getting the 350 crores because Andhra రాష్ట్ర అభివృద్ధికే మేము ఉన్నాం తప్ప పాలిటిక్స్ గురించి మాత్రం కాదని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
Okay. Okay. Now, Leader of the House, please. Right. Please conclude. Yes, Leader of the House.
అధ్యక్ష, ఇంకా చట్టంలో లేనటువంటి కూడా ఇచ్చిన, ఇంకా 2 minutes అధ్యక్ష.
అయిపోయింది. Please conclude.
చట్టంలో లేనటువంటి కూడా అధ్యక్ష మనకిచ్చింది National Academy of Customs and Excise Narcotics, అది ఎక్కడ చట్టంలో లేదే, అయినప్పటికీ ఇవ్వడం జరిగింది కదా అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే NIOT నెల్లూరుకు వచ్చింది కదా అధ్యక్ష, చట్టంలో లేదు అధ్యక్ష. అది కాకుండా కూడా అధ్యక్ష NCERT, Regional Institute of Education అవన్నీ కూడా చట్టంలో లేదు కదా అధ్యక్ష. అధ్యక్ష MSME technology centre ఒకటి ఇవ్వడం జరిగింది, కామధేను బ్రీడింగ్ సెంటర్ ఒకటి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. National Institute of Planning, Plastic Engineering and Technology కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. School of Planning and Architecture ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఇవన్నీ కూడా
లేదండి, మీరు మీకు సిగ్గుపడడం లేదు, మీకు సిగ్గు కూడా లేకుండా మాట్లాడుతున్నారు ఈ రాష్ట్రంలో.
Right. Please conclude. Please conclude. Please conclude.
ఎవరి కోసం ఇస్తారా? కొత్త రాష్ట్రంలో అన్ని ఇవ్వాలి, ఇంకా ఎవరి కోసం ఇస్తారు? హైదరాబాద్ ఎన్ని ఉన్నాయి, చెన్నైలో ఎన్ని ఉన్నాయి, బెంగళూరులో ఎన్ని ఉన్నాయి, ఢిల్లీలో ఎవరున్నాయి?
Please conclude. Yes.
ఎవడబ్బ సొమ్మిది? ఏం తమాషాలాడుతున్నారు మీరు? వినేవాళ్ళు ఉంటే మీ ఇష్ట ప్రకారం మాట్లాడుతారా మీరు? ఏమనుకుంటున్నారు?
Please conclude.
మామూలుగా ఉండే వాళ్ళకి ఉండే ఇది లేదా మీ కామన్ మ్యాన్ ఉండే ఇంట్రెస్ట్ లేదు. మీరు ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత లేదు మీకు.
Yes.
నేను చెప్తున్నా,
Yes.
రక్తం పొంగిపోతా ఉంది.
Leader of the House.
ఊడిగం చేస్తారా మీరు ఈ రాష్ట్రంలో? ఎవరు ఊడిగం చేస్తారు? అడిగేవాళ్ళు లేరండి. మీ ఇష్ట ప్రకారం అవుతుంది. ఏం చేస్తారే? మమ్మల్ని జైల్లో పెడతారా మీరు? తమాషాలు ఆడుతున్నారు మీ ఇష్ట ప్రకారం.
Okay, please.
కాదండి, ఆవేదన ఉండదండి. కామధేను ఇచ్చారంటే ఏంటండి మీరు ఇచ్చేది? తమిళనాడులో ఎన్ని ఇచ్చారయ్యా? గుజరాత్ ఎన్ని ఇచ్చి ఉన్నారయ్యా? కంపేర్ చేయి.
ఒక కొత్త రాష్ట్రం వస్తే సపోర్ట్ చేసేది పోయి సిగ్గుదులు పెట్టి మేము మాట్లాడుతా ఉంటే మేము ఇంత కూర్చోవాలి.
Please restrain.
రోషం లేదు మాకు. మొన్న నిందా దృష్ట్యా వీళ్ళకి రోషం ఉంటే మాట్లాడాలి. కాకినాడ పోయాను, ఏం అబ్జెక్షన్ ఇది? ఏం అబ్జెక్షన్ చేస్తావు ఇక్కడ? పోయి ఢిల్లీలో చేయి. You are unfit by MLA, you are unfit by MLA.
No, please.
తమాషా ఉంది. అబ్జెక్షన్ ఎవరికి కావాలి ఇక్కడ?
Please.
నీ అబ్జెక్షన్ డెఫినెట్ చెప్తున్నా, న్యాయం జరిగే వరకు పెట్టాం,
Please. Please. Please.
తిరగనే మిమ్మల్ని.
Please. Please.
వినేవాళ్ళు ఉంటే చెవుల్లో పూలు పెడతారండి వీళ్ళు.
Please. Please.
అధ్యక్ష,
Please. దయచేసి కూర్చోండి.
ఒక మహిళ అధ్యక్ష, ఒక మహిళ మాట్లాడింది వినాలి.
ప్లీజ్.
రాజుగారు మీరు వినండి, ఇన్నాక మీరు వెళ్ళండి.
దయచేసి ప్లీజ్.
రాజుగారు మేము చెప్పింది ఇన్నాక వెళ్ళండి.
దయచేసి ఓకే, ప్లీజ్.
మీరు ఒక మాట చెప్పినాక వెళ్ళండి, ఇన్నాక వెళ్ళండి.
ప్లీజ్. మంత్రి గారు, ప్లీజ్.
అధ్యక్ష, మొన్న నేను కాకినాడ పోతే డిఓగా పనిచేసి రాజీనామా అది డిఓగా పనిచేసి రిటైర్ అయ్యింది.
Please be patient.
రిటైర్ అయితే వేరే వాళ్ళని అడిగి నా దగ్గరికి వచ్చి ఆ మీటింగ్లో ఆవిడ ఇది ఆర్టికల్ అధ్యక్ష, ఆంధ్ర ప్రజలకు పౌరుషం లేదా, తెలుగు వారిని కించపరుస్తున్న వారికి తగిన బుద్ధి చెప్పి చంద్రబాబుకు అండగా నిలబడతాం అంటూ జన్మభూమిలో స్ఫూర్తిదాయకంగా వచ్చి రిటైర్డ్ మహిళా డిఈఓ ఉన్నిసా బేగం ఆవిడొచ్చి, నాకు వయస్సు లేదు, నేను హుషారుగా ఫైట్ చేయలేకపోతున్నాను, కానీ నేను సంపాదించుకునే పింఛన్ డబ్బులు మీరు కష్టపడేదానికి అండగా ఉండాలని 50,000 రూపాయలు ఆవిడకు వచ్చే పింఛను విరాళంగా ఇచ్చింది. ఆవిడ కోటీశ్వరాలు కదా దిశ, కూతురు దశ, అంగన్వాడీ టీచర్గా పనిచేసే కూతురు జీతం 10,500 రూపాయలు ఇచ్చింది. 60,500 రూపాయలు ఒక మహిళ, ముసలావిడ, ఏమీ మామూలు మహిళ వచ్చి ఆవిడ మాట్లాడిన మాట, ఆంధ్ర ప్రజలకు పౌరుషం లేదా అని అంటా ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని వాళ్ళ పొగడతా కూర్చుంటే ఇంకా నేనేం చెప్పాలి సార్? అది సార్ కామన్ మ్యాన్కు ఉండే బాధ, ఆవేదన, పౌరుషం. ఆ పౌరుషం ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఉండి తీరాలి. ఇంకొక పక్క సార్, ఇవన్నీ కూడా నిన్న ఒక ముత్యాలమ్మ, శ్రీహరిపురం రామగిరి, చంద్రన్న నువ్వు పడుతున్న కష్టాన్ని చూడలేక ప్రతి నెలా వచ్చే పింఛన్లో కొంత మొత్తాన్ని జమ చేసి రాజధాని నిర్మాణానికి నా వంతు సహాయంగా 50,000 ఇస్తున్నా, మళ్ళీ నువ్వే ముఖ్యమంత్రి కావాలి.
ఒక మామూలు మహిళకు ఉండే పరిజ్ఞానం, కమిట్మెంట్ ప్రజాప్రతినిధులండి. ఎందుకంటే ఇవన్నీ వచ్చాయి? కేంద్రం వివక్ష చూపించి ఇవ్వడం లేదనే బాధతోనే కదా వీళ్ళందరూ ఆవేదన పొందారు, లేకపోతే ఆ స్ఫూర్తి రాదు కదా. ఇంకొక పక్కన దేశ వైష్ణవి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి మీరు చూస్తే దేశ 14 సంవత్సరాలు. ఆ అమ్మాయికి ఒక ప్రైవేట్ వైద్యుడు కూతురు అమ్మాయి. సొంత రాష్ట్రం అంటే ఎంతో అభిమానం. అందుకే ఈ అమ్మాయి నిన్న అమరావతి స్తూపానికి ₹1,00,000 ఇచ్చింది, కడప ఉక్కు ఫ్యాక్టరీకి ₹1,00,000 ఇచ్చింది. 3 ఎకరాల భూమి అంటే పోలవరం పూర్తయితే మీరు కడుతున్నారు, రాబోయే సంవత్సరం 1 ఎకరా భూమి 25 లక్షలు అవుతుంది, నాకు 2 ఎకరాలు చాలు, 1 ఎకరా భూమి పోలవరానికి ఇచ్చేస్తానని చెప్పి హైకోర్టు బిల్డింగ్కి ₹1,00,000 ఇచ్చింది. ఇంకొక పక్కన మొన్నే ₹1,00,000 పోలవరం దీనికి ఇచ్చింది. అడుగుతున్నా మీకు, మీరు నా మీద ఎదురుదాడి చేస్తున్నారే, ఎదురు దాడి చేసే వాళ్ళకి ఆలోచన ఉండాలని లేదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష మనం చేసిన తప్పు? ఎందుకంటే నేను డిఫర్ అయ్యాను మీతో, ఎందుకు మీ మీద పోరాడుతున్నానండి అధ్యక్ష? స్వాతంత్రం రాకముందు ఎక్కడున్నాం అధ్యక్ష? చెన్నైలో ఉన్నాం. అక్కడనే స్వాతంత్రం వచ్చింది. 3 సంవత్సరాల్లో పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేశారు. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికింది. నేరుగా కర్నూలుకి వెళ్ళాం. ఎక్కడున్నా అధ్యక్ష? కర్నూలులో మామూలుగా టెంట్లు వేసుకొని ఉన్నాం 3 ఏళ్ళు. అక్కడి నుంచి అందరూ కలిసి Andhra Pradesh రాష్ట్రం కావాలి, అక్కడ హైదరాబాద్ రాష్ట్రం Andhra Pradesh రెండు కలవాలి, ఉండి విశాలాంధ్ర రావాలని ఒక ప్రపోజల్ పెడితే విశాలాంధ్ర వచ్చింది. హైదరాబాద్కి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అధ్యక్ష? 60 సంవత్సరాలు. అందరం కష్టపడ్డాం, హైదరాబాద్ అభివృద్ధి చేశాం. అభివృద్ధి చేసిన తర్వాత అధ్యక్ష ఏమైంది? ఈరోజు కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చాం. చెన్నై నుంచి కర్నూలుకు వచ్చినప్పుడు ఒక 5 కోట్లు ఇచ్చారు. అప్పుడు కట్టుబట్టలు అప్పు లేదు. ఈరోజు అప్పు నెత్తిన పెట్టుకొని ఇక్కడికి వస్తే అక్కడి నుంచి మన జీవితాన్ని ప్రారంభించాం. ఎంత అన్యాయం అధ్యక్ష ఇది. ఈరోజు మనం ఒకసారి చూస్తే అశాస్త్రీయ విభజన జరిగింది. ఇది ఒక బాధాకరమైన సమస్య. ఆ రోజు కూడా మీరందరూ మీ అందరికంటే మొదటి నుంచి రాజీ లేని పోరాటం చేసిన ఏకైక వ్యక్తి సార్ ఈ రాష్ట్రం కోసం నేనే పోరాడాను. ఆ అనుభవం ఆ రోజు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.